హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఈ శ్రావణంలో అయితే ప్రతి ఒక్కరికి కూడా మంచి కేజీ సేల్ అనమాట. Chennai shopping mall లో ఎక్కడైనా సరే, మీకు దగ్గరలో ఉన్న శ్రా Chennai shopping mall లో ఎక్కడైనా సరే Chennai shopping mall లో శ్రావణం ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. భారీ షాపింగ్ అనమాట. మంచి మంచి శారీస్ ఉన్నాయి దీంట్లో, చూపిస్తాను చూడండి. ప్రతి కేజీ శారీస్ అనమాట, అంటే కిలోల్లో కేజీ శారీస్ అనమాట. కేజీ ఐదు వందల యాభై, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి ప్రైజెస్. చూడండి, కేజీ సేల్ అనమాట. ఇవి మనకి ఆషాఢ మాసం దగ్గర నుంచి కూడా నడుస్తున్నాయి ఈ శారీస్. చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా, ఇవి మొత్తం శారీస్ అన్నీ కూడా డైలీ యూజ్ అనమాట. డైలీ యూజ్ శారీస్ ఏంటంటే మనకి five hundred, five fifty, five hundred, three fifty నుంచి స్టార్టింగ్ ప్రైజెస్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ చాలా అలగ్గా ఉన్నాయండి. ఇవన్నీ వచ్చేసి క్రేప్ శారీస్ అనమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మొత్తం కేజీ శారీస్ అండి. కేజీలలో మనకి కేజీకి ఎన్ని దూకితే అన్ని అనమాట. దాన్ని బట్టి మనకి ఈ శారీస్ అనేది అయితే ఇస్తారు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. నాకైతే చాలా బాగా నచ్చాయండి. నేనైతే చాలా శారీస్ పర్చేస్ చేశాను. ఇదిగో చూసారా, ఇది కూడా అంతే. ఇది వచ్చేసి కేజీ సేల్ అనమాట. చూడండి, ఇది ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ ఫిఫ్టీ అనమాట. ఇదిగోండి చూడండి, అన్నీ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డైలీ, ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్నీ కూడా డైలీ యూస్ శారీస్ అనమాట. ఈ మొత్తం అన్నీ కూడా మీకు మంచి పార్టీ వేర్లో కూడా ఉన్నాయన్నమాట. అన్నీ చూపిస్తానండి. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించినవన్నీ ఫైవ్ ఫిఫ్టీ. ఇదేమో కేవలం three hundred, three hundred K G అనమాట. అంటే కేజీకి ఎన్ని దూకితే అన్నీ మూడు వందల శారీస్ అనమాట. ఇవి కూడా చాలా అలగ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి శారీస్. ఈక్వల్గా అవి ఇవి సేమ్గా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇవి కొంచెం తక్కువ రేట్ అనమాట. అయినా కూడా ఇవి కూడా సేమ్ బాగానే ఉన్నాయండి. కాస్ట్ అయితే చాలా బాగుంది. శారీస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అనమాట. కేజీ చీరలు ఏడు వందల యాభై రూపాయలు అనమాట ఈ శారీస్ వచ్చేసి. ఇవన్నీ కూడా క్రేప్ క్రేప్కి సంబంధించినవి అనమాట. కేజీ సేలు మొత్తం అన్నీ కూడా కేజీ అనమాట. కేజీ సేలలో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. నాకైతే బాగా నచ్చాయి. ఇందులో ఈ కలర్ వచ్చేసి నాకు బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఉంది, కానీ మనకి సేమ్ ప్రైస్కి అనమాట ఇస్తున్నారనమాట. ఇది నాకు బాగా నచ్చిందండి. ఇది ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను ఈ శారీ. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒకసారి మీ దగ్గరలో ఎక్కడ Chennai shopping mall ఉంటే అక్కడ ఒకసారి అయితే చెక్ చేయండి. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి మనకి ఈ శ్రావణం అంతా కూడా. ఆషాఢ మాసం శ్రావణంలో మనకి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి. చాలా మనం ఎంత తక్కువగా తీసుకుంటే అంత తక్కువగా దొరుకుతాయి అన్నమాట. మంచి మంచి శారీస్ అన్నీ కూడా మనకు చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి అన్నమాట. మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ శారీస్ అన్నీ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అనమాట కేజీకి. కేజీ ఎన్ని వస్తే అన్ని ఎయిట్ హండ్రెడ్ శారీస్. ఇవి కూడా ఇవి కూడా డైలీ యూజ్. ఇందులోనే చాలా రకాలు ఉన్నాయండి. దీంట్లోనే డైలీ యూజ్లోనే రెండు మూడు రకాలు అయితే ఉన్నాయి శారీస్. ఇది వచ్చేసి seven hundred K G seven hundred అనమాట. ఇవన్నీ వచ్చేసి మళ్ళీ ఇలా ఉన్నాయి అన్నమాట. చూడండి, పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అయితే అలకగా చక్కగా డైలీ యూజ్కి చాలా మంచిగా ఉంటాయండి. ఈ చీరలు వచ్చేసి ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇవి వచ్చేసి ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే ఇందులో మనము ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఈ కలర్ అయితే ఇందులో నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. దీంట్లో చూడండి అన్నీ కూడా చూపిస్తున్నాను. చాలా సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీరు కూడా ఒకసారి మీ దగ్గరలో ఉంటే ట్రై చేయండి. ఈ చీరలు వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అనమాట. చూడండి సిక్స్ హండ్రెడ్ శారీస్ ఎంత బాగున్నాయో. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ బెల్ ఐకాన్ని కూడా ఆన్లో యాక్టివేషన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ పెట్టినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. చూడండి మొత్తం అన్ని శారీస్ మొత్తం ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ శారీస్ అనమాట. నాకు చాలా బాగా నచ్చిందండి ఈ బ్లూ కలర్ అయితే. ఇది శారీ వచ్చి ఎల్లో కలర్ శారీ కూడా బాగుంది. ఇంకోండి ఇవన్నీ ప్యాకెట్లో చూపెట్టేసాను చూడండి. ఇవి వచ్చి సెవెన్ హండ్రెడ్ అనమాట. సెవెన్ హండ్రెడ్ శారీస్ ఈ మొత్తం కూడా కేజీ, కేవలం కేజీ అనమాట. మనకి కేజీకి ఎన్ని శారీస్ దొరికితే అన్ని శారీస్ అయితే వస్తాయి. నాకు అందులో ఈ బ్లూ కలర్ శారీ కింద రెడ్ కలర్ శారీ అయితే బాగా నచ్చిందండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మీ అందరికీ చూపిస్తాను, మీరు అందరు చూడండి.
ఎక్కడ కూడా వీడియోని స్కిప్.
చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు తెలుస్తుంది, శారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ ఇవన్నీ చూడండి. ఇదిగో ఇవన్నీ కలర్స్ కలర్స్గా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్. మనకి ఎక్కువ షాపింగ్ అనేది చేయాలి అంటే ఈ శ్రావణం ఆషాఢంలో మనకి చాలా బాగా తగ్గుతాయి అన్నమాట. శ్రావణంలో చాలా మనకి అన్ని పండగలు అనేవి స్టార్ట్ అయిపోతాయి కాబట్టి చాలా తక్కువగా పెడతారనమాట కాస్ట్. నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి నాకు థౌజండ్ పడింది అనమాట. అంటే ఒక్క శారీ వచ్చేసి థౌజండ్ కాదు, ఇది కూడా మనకి కేజీ లెక్కలు అనమాట. మనకి థౌజండ్ రూపీస్లో కేజీకి ఎంత దూకితే అంత వస్తాయి అనమాట. అంటే వెయిట్తో సహా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు చూసారా. ఇది వచ్చేసి థౌజండ్ ట్వంటీ సిక్స్ అనమాట కేజీ సేల్లో. మనకి కేజీకి మనకి ఎంతైతే అమౌంట్ అయితే తగులుతుందో అంత అమౌంట్ అయితే ఇవ్వాలన్నమాట. కేజీకి ఎన్ని శారీస్ వస్తే అన్ని శారీస్ అనమాట. ఇది చూసారా, ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట శారీస్. నాకైతే నా నాకు నచ్చిన శారీ అయితే అదొకటైతే సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ శ్రావణ మాసంలో నేను కొన్న శారీస్ సెలెక్ట్ అయితే చేసుకుంటున్నాను. చాలా బాగుంది. మీకు కూడా చెప్తే మీరు కూడా ట్రై చేస్తారు కదా. చాలా తక్కువ ప్రైస్ అయితే పెట్టారండి షాపింగ్ మాల్లో.
ఇదిగోండి, ఇలా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా కలర్స్. ఇదిగోండి, ఇది ఏంటంటే పట్టు శారీస్ అన్నమాట. రేటు తక్కువలో చక్కగా పట్టు శారీస్ చూడడానికి కూడా బాగున్నాయి. కేజీ చీరలు రెండు వేల ఐదు వందలు మాత్రమే. మరి ఈ రెండు వేల ఐదు వందల్లో మనకి ఎన్ని అయితే వస్తాయో అన్ని అయితే వస్తాయి అన్నమాట. చాలా బాగుంది. అయితే ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ కాస్ట్ అయితే ఉందండి శారీస్లలో. మీరు ఒకసారి చెక్ చేస్తే కనబడతాయి అన్నమాట. ఇందులో కేజీ రెండు వేల ఐదు వందలు అన్నాడు, కానీ ఇందులో వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్స్ అయితే ఉన్నాయి. అంటే తక్కువ దగ్గర నుంచి ఎక్కువ వరకు ఉన్నాయన్నమాట. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఎలా అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇలా మీరు చూసుకోవచ్చు. చాలా అంటే two ninety nine, three ninety nine saris అనమాట ఇవి. ఇగో చూపిస్తున్నా చూడండి, వన్ సెవెంటీ ఫైవ్ చాలా తక్కువ కాస్ట్ శారీస్ అనమాట. ఫోర్ నైంటీ నైన్ కొంచెం డైలీ యూజ్లోనే కొంచెం ఫోర్ నైంటీ నైన్ కొంచెం పార్టీ వేర్ లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎవరికైనా పెట్టడానికైనా చేయడానికి. ఎట్లాగో మనకి ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అని అవని ఇవని పండగలు అయితే ఉన్నాయి. కొత్తగా మన ఇంటికి ఎవరైనా వచ్చిన వాళ్ళకు కూడా ఇవి పెట్టడానికి చాలా బాగుంటాయి అన్నమాట saris. Five hundred, four ninety nine, one ninety nine, seven ninety nine, six hundred అలా ఉన్నాయన్నమాట. ఇవంతా కూడా కాస్ట్ చాలా తక్కువ ప్రైస్లోనే మనకి మంచి మంచి కాస్ట్ శారీస్ అయితే ఉన్నాయండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు కూడా తెలుస్తుంది కదా. ఇలా చెప్పడం వల్ల మీకు కూడా తెలుస్తుంది కాబట్టి వీడియో అయితే తీశాను. చాలా బాగున్నాయి శారీస్, మీకు ఎండింగ్ వరకు కూడా చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేసి బాక్స్ ఐటెంలో పెట్టున్నారనమాట. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవన్నీ. Four high four hundred and with బ్లౌజ్తో కూడా డిజైన్ వచ్చేసి ఉన్నాయన్నమాట. Four ninety nine, six twenty five, six ninety nine one ఈ శారీస్ అనమాట. ఇందులో వచ్చేసి నాకు ఈ కలర్ శారీ అయితే బాగా నచ్చిందండి. సింపుల్గా, అంత కలర్ ఎక్కువగా లేకుండా చాలా సింపుల్గా చాలా బాగా అనిపించింది ఈ శారీ అయితే. ఈ శారీని అయితే సెలెక్ట్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది అనిపించింది. దీని పక్కన పింక్ కలర్ కూడా బాగుంది, కానీ అది కొంచెం నిండు కలర్ లాగా అనిపించింది. ఇలా ఉన్నాయన్నమాట మొత్తం ఇవన్నీ కూడా కలర్సే చూడండి మొత్తం. ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అన్నీ సిక్స్ నైంటీ నైన్. చాలా బాగున్నాయండి. ఇదంతా పండగలకి చక్కగా ఇలా పెట్టుకున్న శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇందులో అయితే నాకు ఈ శారీస్ అయితే బాగా నచ్చాయండి. ఇందులో కూడా కలర్స్ బాగానే ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులోనే నేను ఒక శారీ కూడా సెలెక్ట్ చేశానండి. అయితే ఈ మూడిట్లో అయితే ఏది సెలెక్ట్ చేయలేదు, కానీ కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. చాలా సూపర్గా ఉన్నాయి శారీస్. ఇందులో వచ్చేసి ఈ కలర్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ఈ శారీ వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్గా ఉంది. సిల్క్ శారీ అనమాట. ఎంత బాగుందంటే చాలా సింపుల్గా ఉంది. కట్టుకున్నా కూడా మనకి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఈ శారీ. ఇది వచ్చేసి నాకు ఎయిట్ అండ్ ఎయిటీన్ నైంటీ నైన్ పడింది అనమాట శారీ. ఇది వచ్చేసి నేనైతే ఇది సెలెక్ట్ చేసేసి ఇది ఫైనలైజ్ చేసేసాను అనమాట. ఇది బాగా నచ్చింది శారీ, బాగుంది కదా. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి. నాకైతే ఈ శారీ అయితే సూపర్గా నచ్చింది అనమాట. చూడ్డానికి మంచి కలర్ లుక్, సింపుల్గా ఉంటుంది అనమాట. కట్టుకున్నా కూడా మనకి చాలా సింపుల్గా ఉంటుంది శారీ, కట్టుకున్న ఫీలింగ్ లేదన్ ఉండదన్నమాట. చాలా అలగ్గా ఉంటుంది శారీ. నాకైతే బాగా నచ్చిందండి. ఎల్లో అసలు ఎంత బాగుందంటే చూడండి, దూరం నుంచి చూపించారు చూసారా. అంటే నేను అడిగాను అనమాట అక్కడ ఫోకస్ లైట్ ఫోకస్లోనే అలా ఉందా లేకపోతే వితౌట్ లై లైట్ ఇంకా అలా ఉందా అని చెప్పేసి అయితే అడిగాను అనమాట. శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి అంటే ఇవి వచ్చేసి కూడా చాలా బాగున్నాయండి. ఇక చా పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని ఏం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు శారీస్. చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ అనమాట. చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, మీకు అన్నీ కూడా చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్. ఈ శారీస్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. మీ దగ్గర ఎక్కడైనా సరే Chennai shopping mall ఉంటే Chennai shopping mall ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా తక్కువ శ్రావణ ఆఫర్స్ అయితే కుప్పలు కుప్పలుగా నడుస్తున్నాయండి. జనాలు కూడా ఫుల్ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి శారీస్ మనకి అన్నీ కూడా. చాలామంది అయితే షాపింగ్ అయితే చేస్తున్నారనమాట. మీరు కూడా వెళ్ళి చూడండి, నచ్చితే తీసుకోండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ అనమాట, కేజీ లెక్కలు అనమాట. మనకి ఎన్ని దూకితే అన్ని శారీస్ వస్తాయి అనమాట. నాకైతే ఈ శారీ బాగా నచ్చిందండి. చాలా సింపుల్గా ఉంది శారీ, కట్టుకోవడానికి కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసేసి అంటే లైట్గా పట్టు శారీస్ అనమాట. ఈ పట్టు శారీస్ అనేవి కూడా కేజీ లెక్కలోనే ఉన్నాయి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. శారీస్ ఇవన్నీ కూడా మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్ ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో శారీస్.